నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మినీ అంగన్వాడీలను మెయిన్ సెంటర్లుగా మార్చాలని collectorate వద్ద శనివారం అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ కార్యదర్శి ఏ రమాదేవి మాట్లాడుతూ, మారుమూల ప్రాంతాల్లో ఉండే పేద గర్భిణీలు, చిన్నపిల్లలకు మినీ అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న సేవలు మరచిపోలేమన్నారు. మినీ అంగన్వాడీ వర్కర్లు యాప్ల భారంతో విసుగెత్తిపోతున్నారన్నారు. ఇతర రాష్ట్రాల్లో మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చారని, అదే రీతిలో మార్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో CH Nancharamma, Y Geetha, Vijayalakshmi, Rajaratnam, Sujatha, Soujanya, CH Jayarao, B Subrahmanyam, Chandrapal తదితరులు పాల్గొన్నారు. గ్రంథపఠనంపై బాల్యం నుంచి దృష్టి సారించేందుకు విద్యావేత్తలు కృషి చేయాలని ఆర్టీసీ డిఎం పెద్దిరాజు అన్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో శనివారం జరిగిన కార్యక్రమంలో పెద్దిరాజులతో పాటు సాహితీ విమర్శకుడు ఎస్ వెంకటేశ్వరరావు, డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ, కాళీపట్నపు ఉమ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గాయని శిరీష పాడిన పాటలు అందరినీ అలరించాయి. కాగా ఈడేపల్లి గ్రంథాలయంలో జరిగిన కార్యక్రమంలో తహసీల్దార్ పి మధుసూదనరావు అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బాబు, ఫణికుమార్, జిల్లా గ్రంథాలయ శాఖ ఇన్ఛార్జి కోన వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు. కాగా చిలకలపూడి శాఖ గ్రంథాలయంలో జరిగిన కార్యక్రమంలో గణేష్ తదితరులు ప్రసంగించారు. machilipatnam దిమ్మల సెంటర్ నుంచి పెదకెరగ్రహారం వెళ్లే దారిలో మెడికల్ కళాశాల వరకు ఉన్న రోడ్డును నిర్మిస్తున్నారు. ఈ రోడ్డు పూర్తిగా గుంతలతో నిండిపోయింది. గత ప్రభుత్వం ఈ రోడ్డుపై పట్టించుకోలేదు. పలు ప్రమాదాలకు దారి తీస్తున్నాయి. మెడికల్ కళాశాల నిర్మాణ సమయంలో పలు వాహనాలు ఈ రోడ్డుపై వెళ్లడం వల్ల ఈ రోడ్డు గుంతలమయమైంది. మంత్రి కొల్లు రవీంద్ర ముందు మెడికల్ కళాశాల విద్యార్థులు ఈ సమస్యను తీసుకుని వెళ్లారు. దీంతో 35 లక్షలతో ఆర్అండ్బి అధికారులు రోడ్డు నిర్మాణం చేపట్టారు. శనివారం ఈ రోడ్డు నిర్మాణ పనులను మాజీ సర్పంచ్ వల్లభుని నాగుల్ మీరా పరిశీలించారు. జిల్లాలో నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన అధికారుల పనితీరు బాగుందని రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు దేవరపల్లి సురేష్ బాబు అన్నారు. శనివారం ఎలక్ట్రికల్ ఎస్ఈ సత్యానందం, ఆర్డీఓ స్వాతిలను సురేష్ బాబు కలిసి సత్కరించారు. పోటీ పరీక్షలకు వెళ్లే విద్యార్థులకు స్వాతి సేవలందించాలని కోరారు. ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాల మేరకు సీఎం చంద్రబాబు ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు డీఎస్సీని ప్రకటించారని, డీఎస్సీ పరీక్షలకు నిరుద్యోగులు సిద్ధమవ్వాలని మాజీ ఎంపీ, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు పేర్కొన్నారు.
పద్మావతి మహిళా బీఈడీ కళాశాలలో ఏర్పాటు చేసిన బీసీ విద్యార్థుల ఉచిత డిఎస్సి స్టడీ శనివారం కొనకళ్ల నారాయణరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ బీసీ విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు సాధించాలన్నారు. జిల్లా బీసీ కార్పొరేషన్ అధికారి రమేష్ మాట్లాడుతూ జిల్లాలో బీసీ అభ్యర్థులు ఈ శిక్షణా తరగతుల్లో పాల్గొని ఉద్యోగాలు సాధించాలన్నారు. సెకండరీ గ్రేడ్ టీచర్ల పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఈ శిక్షణా తరగతులు ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖాధికారి ముదిగొండ ఫణిధూర్జటి, ఏజే బీఈడీ కళాశాల retired principal BSN Sastry, faculty SK Alia Begum తదితరులు పాల్గొన్నారు. ప్రతి విద్యార్థి పుస్తక పఠనాన్ని అలవరుచుకోవాలని తహసీల్దార్ డి రాజ్యలక్ష్మి అన్నారు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా శనివారం గూడూరు శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ పితామహుడు ఆయంకి వెంకటరమణయ్య చిత్రపటానికి తహసీల్దార్ రాజ్యలక్ష్మి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాస్టర్ ఖాదర్ మస్తాన్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలపై విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయాధికారి శ్రీనివాసరావు, బిడిఎస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. గూడూరు మండల మహిళా సమైక్య అధ్యక్షురాలిగా మెరుగు పద్మావతి శనివారం ఎన్నికయ్యారు. కార్యదర్శిగా మారిశెట్టి లక్ష్మి, కోశాధికారిగా మట్టా వెంకటేశ్వరమ్మ, ఉపాధ్యక్షురాలిగా పెరుమాళ్ల వనజ, జాయింట్ సెక్రటరీగా తటకుల వనజ ఎన్నికయ్యారు. నూతన కమిటీని మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, వెలుగు ఏపీఎం ఎర్రంశెట్టి రాజగోవింద్, సీసీలు ఆరెపు శ్రీనివాస్, ఇంకొల్లు లక్ష్మీతులసి, టీడీపీ నాయకులు గోపీ నాగబాబు, ఎన్ఏ బేగ్, బాసంశెట్టి శ్రీను, గోవర్ధన్, మట్టా శ్రీను అభినందించారు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా పెడన శాఖ గ్రంథాలయంలో శనివారం విద్యార్థులకు సైన్స్ టెస్టు నిర్వహించారు. విద్యార్థులను సీనియర్లు, జూనియర్లుగా విభజించి ఈ టెస్టు నిర్వహించారు. గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల మల్లికార్జున ప్రసాద్ పర్యవేక్షణలో గ్రంథాలయాధికారి బసవేశ్వరరావు ఈ టెస్టు నిర్వహించారు. కాగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు శనివారం వారోత్సవాలు జరుపుకుంటున్న గ్రంథాలయాన్ని సందర్శించారు. గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను ఆసక్తిగా తిలకించారు. పెడన పట్టణంలోని కళాంజలి హైస్కూల్లో శనివారం యాన్యువల్ వేడుకలు నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుడు బండారులంక వెంకటేష్, ఎస్ఐ 2 రాజేంద్ర ప్రసాద్లు ఈ వేడుకల్లో ముఖ్యాతిథులుగా పాల్గొని వివిధ పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు.
2024 మార్చిలో జరిగిన ఎస్ఎస్సి పరీక్షలలో 592 మార్కులు సాధించిన జోయ ముస్కాన్, ఆమె తల్లిదండ్రులకు, 588 మార్కులు సాధించిన అయేషా గుల్ఫామ్, ఆమె తల్లిదండ్రులకు అభినందన సత్కారం నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. వేడుకలను high school principal Dilip Kumar, correspondent ప్రసన్నలక్ష్మిలు పర్యవేక్షించారు. విద్యార్థుల్లో ఆంగ్ల భాషపై పట్టు ఏర్పడేందుకు ఉపాధ్యాయులు బోధనలో మెళకువలు పాటించాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పేర్కొన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయం డా బిఆర్ అంబేడ్కర్ బ్లాకులో శనివారం జిల్లాలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న 400 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆంగ్ల భాష బోధనలో మెళకువలపై కలెక్టర్ 3 గంటల సేపు శిక్షణ ఇచ్చారు. ఉపాధ్యాయులకు ఉపాధ్యాయునిగా కలెక్టర్ వ్యవహరించారు. గ్రీన్ బల్లపై వాక్య నిర్మాణ క్రమాన్ని రాస్తూ ఉపాధ్యాయులకు బోధనాభ్యసన కార్యక్రమం చేపట్టారు. ఈ ఓరియంటేషన్ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ ఇంగ్లీషు భాషపై విద్యార్థులకు పట్టు సాధించేందుకు వ్యాకరణంతో పాటు భాషా నైపుణ్యాలు నేర్పాలన్నారు.
తెలియాలి. మనం అర్థం చేసుకునే దానికోసం డిఫికల్ట్ వర్డ్స్, వొకాబులరీ మనకు తెలియాలి.
విద్యార్థులకు స్వాతంత్ర్య దినోత్సవం, రిపబ్లిక్ డే, తన కుటుంబం, తనకు నచ్చిన వ్యక్తి వంటి అంశాలపై రాయించాలన్నారు.
బట్ మనము చెప్పేటప్పుడు, మనం రాసేటప్పుడు సింపుల్ గానే రాయాలి. That is the trick. మనం ఎప్పుడు సింపుల్ గా రాస్తామో అప్పుడే ఎఫెక్టివ్ గా ఇంకొకరికి అర్థమవుతుంది.
డీఈఓ పివిజే రామారావు మాట్లాడుతూ ఇలాంటి శిక్షణా తరగతుల వల్ల ఉపాధ్యాయుల్లో మంచి ప్రేరణ కలుగుతుందన్నారు.
మనం రాసే ఉద్దేశం ఏంటి? ఎదుటి తెలుసుకోవాలి.
ఈ కార్యక్రమంలో కృష్ణా విశ్వవిద్యాలయం rector professor MV Basaveswararao, professor NA Usha, engineer Basaveswara Babu, ఎంఈఓలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సో దానికి సింపుల్ sentences తోనే పిల్లలతో రాయించండి. Let kids start writing every day. నేను ఏం చేశాను ఒక రోజు, let children write about Independence Day.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాలాజీని Basaveswararao, డీఈఓలు ఘనంగా సత్కరించారు.
One day let them write about Republic Day. One day let them write about their school. One day let them write about their family. One day let them write about their favorite movie. One day let them write about their favorite heroine. ఏది కావాలి అన్నా పర్లేదు, రాయాలి పిల్లలు. Let them write one para, let them write one page. ఇది మోటివేషన్ మనం ఇస్తే slowly, slowly, slowly they will develop. Once they start writing simple, simple sentences, next thing that you people should focus is linkers, conjunctions. అంటే ఏమి అంటే ఒక సెంటెన్స్ ఇంకొక సెంటెన్స్ మధ్యలో లింక్ ఉండాలి. ఆ లింక్ సింపుల్ సెంటెన్సెస్ రాస్తే మీరు ఏది రాసినా ఇంకొకరికి అర్థం. ఇది కావాలంటే అబ్జర్వ్ చేయండి. ఎవరు లింకర్స్ ని బాగా వాడతారో వాళ్ళు రాసే కాంపోజిషన్ కోహరెంట్ గా ఫ్రీ ఫ్లో లో ఉంటది. అంటే ఏంటి, ఇప్పుడు for example, Suresh went to America, Suresh.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.